నమస్తే, న్యూస్ 16 ప్రేక్షకులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం శేర్లింగంపల్లి Hafizpet లో ఉన్న ఒలింపియా జోన్లో ఉన్నాం. చాలామంది అమ్మాయిలు, ఆడపిల్లలు క్రికెట్లో కానివ్వండి, వివిధ రకాల స్పోర్ట్స్లో రాణిస్తూ తమదైన ముద్రను వేసుకుంటూ ఉన్నారు. మనతో పాటు నిష్ఠా గారు ఉన్నారు. తను చాలా చక్కగా క్రికెట్ ఆడుతూ హెచ్సిఏ నుంచి అండర్ 15 కూడా ఆడారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం ఈ Women's Day సందర్భంగా. Hi Nishta, how are you? So ఏం చెప్తారు ఈరోజు Women's Day?
అందరికీ Women's Day, happy Women's Day. అందరూ సేఫ్టీ పరంగా అందరూ బాగుండాలి. అందరూ బయటకు వచ్చి కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి. ఇంట్లో ఉట్టిగా ఎప్పుడు స్టడీస్ అవన్నీ కూడా కాదు, బయటకు వచ్చి గేమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి, స్టడీస్ పైన కూడా కాదు.
సో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు? ఒలింపియా జోన్ ఎట్లా ఉంది?
నేను 6 ఇయర్స్ నుంచి చేస్తున్నా ప్రాక్టీస్. ఫస్ట్ ఇక్కడనే వచ్చిన, దాని తర్వాత ఆడుతూ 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 హెచ్ఏకి వెళ్ళా. హెచ్ఏకి సెలెక్ట్ అయ్యి దానిలో కూడా ఆడా, మంచిగా ఆడా.
సో హెచ్సిఏ వరకు వెళ్ళటం అంటే, అండర్ 15 ఆడటం అంటే అంత ఆషామాషి విషయం కాదు, అంత ఈజీ కాదు. చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అక్కడ వరకు మీరు వెళ్ళగలిగారు, ఆడగలిగారు. ఎట్లా అనిపించింది ఓవరాల్ ఎక్స్పీరియన్స్?
ఈ నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఓకే, ఓన్లీ ఇంత బేస్ వరకే. మళ్ళీ వీళ్ళంతా పుష్ చేసి హెచ్ఏ వరకు వెళ్ళి అలా ఒక 500 మెంబర్స్తో పోటీ పడి టీమ్స్ ఆడి మ్యాచెస్ ఆడి దాని తర్వాత ఫైనల్ టీంలో సెలెక్ట్ అయ్యా. చాలా హ్యాపీగా ఉంది.
సో ఈ ఒలింపియా జోన్లో 6 ఇయర్స్ నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు. మీది ఇక్కడేనా, లోకలేనా? ఎట్లా ఇక్కడ ఫెసిలిటీస్ ఏ రకంగా ఉంటాయి సేఫ్టీ పరంగా కానీ? చాలామంది ఆడపిల్లలు కనిపిస్తున్నారు, ఉమెన్స్.
చాలా బాగుంది. ఇంకా వస్తారు, కానీ ఈరోజు కొంచెం ఎగ్జామ్స్ వల్ల ఎవరు రాలేరు. బాగానే వస్తారు, చాలామంది వస్తారు. మ్యాచెస్ కూడా ఆడిపిస్తారు ఎవ్రీ ఒక 2 వీక్స్కి.
So safety wise CC cameras చాలా కనపడుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకైనా సీసీ కెమెరాస్ కవర్ చేస్తూ ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఆడపిల్లలకి ఏమి ఇబ్బంది లేనట్టుంది ఇక్కడ.
లేదు, అందరూ ఫ్రీగానే ఉంటారు. సార్ కోచ్ కూడా వీళ్ళంతా కూడా ఫ్రీగానే ఉంటారు.
మొత్తం సీసీ చెప్పండి.
సీసీటీవీస్ చాలా ఉన్నాయి ఈడ, ప్రతి చోటు ఉంది. వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సో సింధు గారు మీకు తెలిసే ఉంటుంది. సింధు గారు కూడా టెన్నిస్ ప్లేయర్ యాక్చువల్గా, అండ్ దాత్రి గారు కూడా ఒక క్రికెట్ ప్లేయరే, మీకు తెలిసే ఉంటుంది. సో వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంటుంది? పర్సనల్గా మాట్లాడతారా మీతో అప్పుడప్పుడు?
దాత్రి సార్ మాట్లాడితే ఇద్దరు మాట్లాడతారు. ఇంత దూరం వచ్చినంటే సార్ వల్లనే, ఎందుకంటే సార్ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎంకరేజ్ చేశారు నన్ను, సింధు మ్యామ్ కూడా ఎంకరేజ్ చేసింది. అందుకు వాళ్ళిద్దరు సపోర్ట్ వల్లనే ఇంత దూరం, అండ్ మా పేరెంట్స్ వల్ల కూడా.
సో మీ పేరెంట్స్ లేకపోతే కష్టమే, ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఓన్లీ స్కూల్కి వెళ్ళటం రావడం, కాలేజ్కి వెళ్ళటం రావడం, స్పోర్ట్స్లో పెద్దగా లేడీస్ అమ్మాయిలు కనిపించని పరిస్థితి. నీకు మంచి ఫ్రీడమ్ ఇచ్చి మీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు.
అవును, మా డాడీ మా మమ్మీ అందరు కష్టపడితేనే నేను కూడా కష్టపడతా. వాళ్ళు లేకపోతే ఇంత దూరం అసలు ఛాన్స్ కాదు.
మీ మమ్మీ డాడీ పేరు?
మా డాడీ పేరు మహేందర్ రెడ్డి, డాక్టర్ మహేందర్ రెడ్డి. మా మమ్మీ దీపిక.
హ్మ్.
సో చాలామంది ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంది కదా నీలాంటి స్టూడెంట్స్, ఎందుకంటే ఓన్లీ స్టడీస్ లేకపోతే ఇంట్లో ఉండటం అన్నట్టు ఉంది.
ఎప్పుడు స్టడీస్ కూడా కాదు, కొంచెం బయటకు వచ్చి స్పోర్ట్స్ ఆడడము, ఎక్స్ప్లోర్ చేయడం కూడా అవి ఇంపార్టెంట్. ఫిజికల్ యాక్టివ్ కూడా ఇంపార్టెంట్.
సో ఈ ఒలింపియా జోన్లో అయితే చాలామంది అమ్మాయిలు ఉన్నారు అన్నట్టు, అమ్మాయిలు ఉన్నట్టున్నారు.
ఉన్నారు. ఉన్నారు, చాలామంది ఉండ్రు. వాళ్ళు కూడా బాగానే ఆడతారు.
ఇక్కడ క్రికెట్ కాకుండా ఇంకేమేమి?
అంత క్రికెట్, ఫుట్బాల్, బాక్స్ క్రికెట్ ఉంది, బాస్కెట్బాల్ ఉంది, బౌలింగ్ మిషన్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఫుట్బాల్, టేబుల్ టెన్నిస్ అవి కూడా ఉన్నాయి.
సో ఎంత టైం ఆడతారండి మీరు డైలీ ఇక్కడ?
పొద్దున 1.5 అవర్, సాయంత్రం 2 అవర్స్ ఫిట్నెస్. మళ్ళీ
ఇంకా ప్లాన్ చేసుకోబోతున్నారా రాబోయే రోజుల్లో? అండర్ 15 ఆడారు కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కోసం.
నెక్స్ట్ అండర్ 19కి ట్రై చేయాలి, హెచ్సిఏ అండర్ 19కి.
సో వీళ్ళ సపోర్ట్ ఉందనుకోవచ్చు సింధు.
ఉంది ఉంది.
సో ఫైనల్గా ఏమన్నా చెప్తారా మీ తోటి స్టూడెంట్స్కి కానివ్వండి, ఆడపిల్లలకి?
బయటకు వచ్చి ఆడండి, ఉట్టిగా ఇంట్లో కూర్చోకండి. కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కూడా, అంటే ఎక్స్ప్లోర్ చేయండి స్పోర్ట్స్ కూడా. ఎప్పుడు చదువు అంటే చాలా కష్టము, కొంచెం బయటకు వచ్చి స్పోర్ట్స్ కూడా ఆడండి. Happy women's day.
Thank you very much. So ఇది ఓవరాల్గా Hafizpet Olympia Zone లో కేవలం నిష్ఠానే కాదు, నిష్ఠా లాంటి చాలామంది ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి ఈ స్పోర్ట్స్లో రాణిస్తూ ఉన్నారు. కేవలం వచ్చి ఆడటమే కాదు, ఏవైతే అండర్ 19 కానివ్వండి, అండర్ 15కి వెళ్ళడం కోసం ఇక్కడ స్పెషల్గా కోచెస్ ఉన్నారు, వాళ్ళందరూ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. నిష్ఠ చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, ఈ ఉమెన్స్ డేని పురస్కరించుకొని ఆడపిల్లలు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా కేవలం స్టడీస్ మాత్రమే కాదు, గ్రౌండ్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఫిజికల్ యాక్టివిటీస్ ద్వారా మన స్ట్రెంగ్త్ మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ 16, శేర్లింగంపల్లి నుంచి.